నేను వెళ్ళిపోవాలి, నేను వెళ్ళిపోవాలి. దేవుడు నా జీవితంలో లేనప్పటికీ కూడా నా జీవితము ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా ఉంటుంది. ఒకసారి ఒక ప్రాంతంలో ఒక దైవజనుడు ఆదివారం రోజున తను సిద్ధపరచుకొని మందిరంలోకి వెళ్తూ ఉన్నాడు. సర్వసాధారణంగా ఆదివారం అంటే దేవుని సేవకులు త్వరగానే సిద్ధపరచబడతారు, దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఆ దైవ సేవకుడు కూడా ఉదయాన్నే లేచి చక్కగా సిద్ధపడి ఆ మందిరం యొక్క ద్వారాలు తెరుస్తూ ఉన్నాడు. ఆ ద్వారాలు తెరుస్తున్న సమయంలో ఆ ప్రాంతం నుంచి ఆ యొక్క దారిలో ఒక యవనస్తుడు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ యవనస్తుడు నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్న సందర్భంలో ఆ దైవ సేవకుడు ఆ యవనస్తుని పిలిచి అన్నాడు, అయ్యా, యవన కాలంలో నువ్వు ఉన్నావు, నువ్వు దేవుని పని కొరకు వాడబడితే ఈ లోకంలో ఎంతో ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. ఈరోజు ఆదివారం కదా, Sunday is the day of the Lord. ఆదివారము దేవుని యొక్క రోజు. సమాజముగా కూడుట మానొద్దని బైబిల్ చెప్తా ఉంది. సమాజముగా ఏర్పాటు చేయబడటం అనేది దేవుని యొక్క చిత్తము. సమాజముగా కూడుకోవటం అనేది దేవుని యొక్క ప్రణాళిక. కాబట్టి ఈరోజు సంఘమంతటితో కలిసి నువ్వు కూడా ఆరాధన చేయాలి, చేతులు పైకెత్తి ప్రార్థన చేయాలి, దేవుని వాక్యమును వినాలి అని చెప్పి ఆ దైవజనుడు ఆ యవనస్తుని బ్రతిమాలుతూ చెప్పాడు. కానీ ఆ యవనస్తుడు దేవుని సేవకుని యొక్క మాట వినకుండా, పాస్టర్ గారు, దేవుని మందిరం అనేది చెప్పాలి మాలాంటోళ్ళకి కాదు. దేవుని మందిరం ఎవరికో తెలుసా? ముసలి వాళ్ళు, ముసలోళ్ళు అయిపోయిన తర్వాత దేవుని మందిరానికి వస్తారండి. ఒక అరవై డెబ్బై సంవత్సరాలప్పుడు దేవుని మందిరానికి వచ్చి అప్పుడు ప్రార్థించి దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడు పరలోకాన్ని చేరుస్తూ చచ్చిపోయిన వెంటనే అని ఆ యవనస్తుడు దేవుని సేవకునికే చెప్పడం ప్రారంభించాడు. యవన కాలం అంతా కూడా ఎంజాయ్ చేయాలట, యవన కాలం అంతా కూడా దేవుణ్ణి మర్చిపోయి జీవించాలట, యవన కాలం అంతా కూడా ఇష్టానుసారంగా బ్రతకాలి. మందిరం అనేది వయసు పైబడిన వారికి అని చెప్పి ఏవేవో విషయాలు చెప్తా ఉంటే దేవుడు వయస్సును బట్టి మందిరానికి రమ్మని చెప్పలేదు. దేవుడు ఏజ్ను బట్టి మందిరానికి ఈ ఏజ్ వాళ్ళే రావాలి, ఈ వయసు వాళ్ళే రావాలని ఎప్పుడూ కూడా మందిరంలో చెప్పలేదు. దేవుని సేవకుడు ఈ విధంగా మాట్లాడుతూ ఆ ఆ యవనస్తునికి చెప్తా ఉంటే ఆ యవనస్తుడు ఎంత చెప్పినా వినడం లేదండి. ఆ మంచి మాటలన్నీ కూడా ఆ యవనస్తుడు పెడచెవిన పెడుతూ అంటున్నాడు, నేను వెళ్ళిపోవాలి, నేను వెళ్ళిపోవాలి.
అప్పుడే దేవుని సేవకుడు అన్నాడు, అయ్యా బైబిల్లో ఒక మాట ఉంది, ఒకానొక పట్టణానికి వెళ్ళి వ్యాపారము చేసి లాభము సంపాదించుకుందము రండని చెప్పుకొని వారులరా మీ జీవం ఏ పాటిది? దేవుని బిడ్డ, నువ్వు అనుకుంటున్నావు ఈరోజు యేసుక్రీస్తు ప్రభువు లేకుండా నేనేదో సాధించగలను, దేవుడు నా జీవితంలో లేకుండా నేను ఆశీర్వదించబడతాను, దేవుడు నా జీవితంలో లేనప్పటికీ కూడా నా జీవితము ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉంటుంది. దేవుడు లేకపోతే నేను బ్రతకలేనా? దేవుడు లేకపోతే నా కుటుంబం పోషించబడదా? దేవుడు లేకపోతే నా పిల్లలు ఆశీర్వాదకరముగా ఉండలేరా? దేవుడు లేకపోతే ఉద్యోగాన్ని సంపాదించలేనా? దేవుడు లేకపోతే వ్యాపారాన్ని చేయలేనా? దేవుడు లేకపోతే నేను ఏం చేయలేనో? దేవుడు లేకపోయినా నేను సమస్తము చేయగలుగుతాను అని చెప్పి ఈరోజు నువ్వు అనుకుంటే ఒక దివ్యమైన మాట ప్రభు నీతో మాట్లాడుతున్నారు. అదేంటో తెలుసా? ప్రభు లేకపోయినా నువ్వు అన్నీ సంపాదించగలవేమో, కానీ వాటి ద్వారా ఎటువంటి ఆనందము, ఎటువంటి సంతోషము, ఎటువంటి లాభము నీ జీవితంలో రాదు అనే విషయాన్ని ఈ రాత్రి నువ్వు గమనించాలి. దేవుడు లేకపోతే నీ జీవితం వ్యర్థం. Without God there is no value for your life. Without Jesus there is no meaning of your life. యేసయ్య లేకుండా, ప్రభువు లేకుండా నీ జీవితం వ్యర్థమే. ఈ లోకంలో ఏది లేకపోయినా పర్వాలేదు, యేసయ్యను కలుగుండు. యేసయ్యను కలుగుంటే సమస్తము నువ్వు కలుగున్నట్లే. అలా చెప్పాడా ఆ యవనస్తునికి? అలా చెప్పాడా? ఆ యవనస్తుడు దేవుని సేవకుని మాట వినకుండా, మందిరానికి రాకుండా దేవుని సేవకుని మాటలకు అవిధేయత చూపించి వెళ్ళిపోయాడు. దేవుని సేవకుడు మందిరం అయిపోయింది, చర్చ్ అంతా అయిపోయింది. చర్చ్ అంతా అయిపోయిన టైంలో దేవుని సేవకుడు అందరి కొరకు ప్రార్థన చేశారు. అందరూ వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ డోర్స్ లాక్ చేస్తున్న సమయంలో ఒక వ్యక్తి బట్టలన్నీ కూడా చినిగిపోయి దేహమంతా కూడా రక్తము కారుతూ, దేహమంతా కూడా రక్తము కారిపోతూ ఉంది. శరీరములో దెబ్బలు, అవయవాల్లో దెబ్బలు, నడవలేని పరిస్థితులలో ఆ యవనస్తుడు నడుచుకుంటూ వస్తున్నాడు. దేవుని సేవకుడు చూశాడు, ఎవరు యవనస్తుడు, ఎవరు ఈ వ్యక్తి అని చూసిన సమయంలో ఎవరో కాదండి, ఉదయాన ఏ వ్యక్తి అయితే దేవుని సేవకుని మాట వినకుండా మందిరాన్ని నిర్లక్ష్యము చేసి, దేవుడు నా కోసం కాదండి, నాకు దేవుడు వద్దు, నాకు మందిరం వద్దు, నాకు ఆరాధన వద్దని చెప్పి ఏ యవనస్తుడైతే ఆరాధనను లెక్క చేయకుండా, ప్రభు సన్నిధిని లెక్క చేయకుండా, మందిరము లెక్క చేయకుండా ఏ యవనస్తుడైతే వెళ్ళిపోయాడో అదే యవనస్తుడు గాయపరచబడి కొన ప్రాణముతో ఓపిక నశింప చేయబడింది, కొన ప్రాణముతో నడుచుకుంటూ వస్తున్నాడు. దేవుని సేవకుడు చూసి ఏమైందయ్యా అంటే ఆ యవనస్తుడు పశ్చాత్తాపంతో చెప్తూ ఉన్నాడు, అయ్యా ఉదయము నేను మీ మాట వినలేదు, ఏదో ఎంజాయ్ చేద్దామని చెప్పి, ఏదో ఉద్ధరిద్దామని చెప్పి, ఏదో సాధిద్దామని చెప్పి మీ మాట వినకుండా నేను వెళ్ళిపోయాను. దానికి ప్రతిఫలముగా నేను ఒక యాక్సిడెంట్కి గురైపోయాను. కొద్ది నిమిషంలో నా ప్రాణం పోవాల్సింది. కానీ నేను ఎందుకు బ్రతికానో నాకు తెలియదు, ఎలా బ్రతికానో నాకు తెలియదు, బ్రతికున్నానయ్యా, ఈరోజు ఇంటికి వస్తున్నాను అని చెప్పినప్పుడు దేవుని సేవకుడు దేవుని వాక్యముతో చెప్తున్నాడయ్యా, దేవుడు నీకు అవకాశం ఇచ్చి ఉన్నాడు. This is the time for your salvation. నీ పిలుపును గ్రహించి, నీ సమర్పణను గ్రహించి, అసలు దేవునిని ఎందుకు బ్రతికించి ఉన్నాడో ఆ విధానాన్ని గమనించి నువ్వు దేవుని వైపు తిరుగు. ప్రభు నిన్ను ఆశీర్వదిస్తారు, ప్రభు నిన్ను దీవిస్తారు, ప్రభువే నిన్ను తప్పించి ప్రమాదకరమైన పరిస్థితుల నుంచి నిన్ను తప్పించింది ప్రభువే అని చెప్పి ఆ యొక్క యవనస్తునికి దేవుని సేవకుడు చెప్పిన వెంటనే ఆ యవనస్తుడు అక్కడే పశ్చాత్తాపముతో దేవుణ్ణి అంగీకరించడం ప్రారంభించాడు. అంగీకరించిన నాటి నుండి కూడా ఆ యవనస్తుని జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించి అనేక మంది కంటే బహుబలముగా ఆ యవన బిడ్డను దేవుడు వాడుకోవటం ప్రారంభించి ఉన్నాడు. ఈ వాక్యం విన్న ప్రతి దేవుని బిడ్డ, నీ పిలుపును నువ్వు గ్రహించి ఉన్నావా? ఈరోజు నీ సమర్పణను గ్రహించి ఉన్నావా? ఇక్కడ ప్రభు అంటున్నాడు, భూదిగంతముల నుండి నేను నిన్ను పిలిచి ఉన్నాను. ఎందుకు? For my work, for my contract. నా పని నిమిత్తము, నా సేవ నిమిత్తము, పరిచర్య నిమిత్తము నేను నిన్ను పిలిచి ఉన్నాను. ఈరోజు గ్రహించు, దేవుని పిలుపును నువ్వు గ్రహించు. ఎందుకు ప్రభు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడో ఆ ఏర్పాటును గ్రహించగలిగితే దేవుడు గొప్ప దీవెనలు ఆశీర్వాదాలు నీ పట్ల జరిగించునుగాక.